అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం Bhagavadgita రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా 4వ అధ్యాయమైన GnanaYogam నుంచి 26వ శ్లోకం గురించి ఈ రోజు వీడియోలో చెప్పుకుందాం. మనకు యాగాలు, హోమాలు, అందులో రకాలు అంటే కేవలం అంటే హోమగుండంలో అగ్ని ప్రజ్వలన చేసి చేసేది మాత్రమే యాగం కాదు, ఇంకా చాలా రకాల యాగాలు హోమాలు చేయవచ్చు అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నారు. అందులో ఉన్న వివిధ రకాలను కూడా చెబుతూ వస్తున్నారు. మొట్టమొదటిగా మనకి ఏం చెప్పారు? యాగాన్ని యజ్ఞాన్ని ఎలా చూడాలి అనే విషయాన్ని చెప్పారు. యజ్ఞం, యాగం, హోమం మీద మన దృష్టికోణం ఎలా ఉండాలి అనే అంశాన్ని మొదటగా చెప్పారు. తర్వాత ఏం చెప్పారు? యాగం చేయడానికి మన మనసు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేస్తుంది అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. గత శ్లోకంలో మనకి ఏం చెప్పారు? కొంతమంది దైవ తృప్తి కోసం యాగాలు చేస్తారు. అంటే వీళ్ళ కోసం వీళ్ళు కాదు, భగవంతుడి కోసమే, భగవంతుడిని వదిలి ఉండలేక భగవద్ అనుగ్రహం కోసం అనే దానికంటే కూడా భగవంతుడు సంతృప్తి చెందాలని ఆ ఆలోచనతో, ఆ కోరికతో యాగాలు చేస్తారు కొంతమంది అని చెప్పారు. ఇంకొంతమంది బ్రహ్మైక్య భావంతో ఆత్మను ఆత్మయందే హోమం చేస్తారు అని చెప్పారు. అంటే ఇక్కడ వీళ్ళు ఎవ్వరు ఎక్కడ ఈ బ్రహ్మైక్య భావంతో ఉండేవాళ్ళు ఎక్కడ ఈ హోమగుండాలు వెలిగించడం కానీ యజ్ఞాలు యాగాలు చేయడం కానీ ఉండదు. అంటే వాళ్ళు అసలు చేయరని కాదు, ఈ ఆత్మను ఆత్మయందే హోమం చేయడం అనే పరిస్థితి ఏంటంటే ప్రతిక్షణం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈ ప్రతిక్షణం హోమగుండం వెలిగించి ఆత్మ ఈ సమిధలు వేసి ఆహుతులు ఇచ్చి హోమం చేయడం అనేది ప్రతిక్షణం జరిగే పని కాదు. ఇటువంటి పరిస్థితులు ఏంటంటే ఆత్మను ఆత్మయందే హోమం చేసేవాడు ప్రతిక్షణం ఆ హోమాన్ని చేస్తూనే ఉంటాడు. అంటే ఎప్పుడూ భగవంతునితో ఐక్యమై ఉంటాడు అని దాని యొక్క అర్థం. యజ్ఞం, యాగం, హోమం ఇందులో రకాల గురించి చెబుతూ వస్తున్నారు. ఇంకా ఈరోజు ఈ 26వ శ్లోకంలో ఏ రకమైనటువంటి యజ్ఞం మరియు యాగం గురించి చెబుతారో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. శ్రోత్రాదీనేంద్రియాన్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి, శబ్దాదీన్ విషయాన్యన్య ఇంద్రియాగ్నిషు జుహ్వతి. ఇక్కడ కూడా మళ్ళీ రెండు విషయాలు మాత్రమే చెప్పారు. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకొని మనం అర్థం చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. శ్రోత్రాదీన్ ఇంద్రియాన్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి, శబ్దాదీన్ విషయాన్యన్య ఇంద్రియాగ్నిషు జుహ్వతి. ఇది 26వ శ్లోకం. ఈ 26వ శ్లోకం యొక్క భావం, ఇంకొందరు ఇంద్రియ నిగ్రహమనే అగ్నిలో హోమం చేస్తున్నారు, మరికొందరు విషయాలను ఇంద్రియాలనే అగ్నిలో హోమం చేస్తున్నారు. వినటానికి చూడడానికి చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది మనకిది. ఇంద్రియ నిగ్రహం అనే అగ్నిలో హోమం ఒకటి, విషయాలనే ఇంద్రియాలనే అగ్నిలో హోమం చేయడం ఒకటి. ఇది మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇది చాలా పెద్ద విషయం. ఇంత పెద్ద విషయాన్ని మనం సూక్ష్మంగా ఎలా అర్థం చేసుకోవాలని చెప్పుకోవాల్సి వస్తే, మొట్టమొదటగా మనం ఇంద్రియ నిగ్రహం అనే అగ్నిలో హోమం చేస్తున్నారు అనే పదానికి సంబంధించి చెప్పుకుందాం. ఇంద్రియ నిగ్రహం అంటే ఏమీ లేదు, మనకు ఏదైనా కోరికలు వస్తే ఆ కోరికకు కారణం తెలుసుకొని ఆ కోరికను వదులుకుంటూ రావడం.
కోరికను చంపుతూ రావడం కాదు, కోరికను వదులుతూ రావడం. ఈ రెండు పదాలకు వ్యత్యాసం మనకు తెలియాలి. ఇద్దరు వ్యక్తులకు పంచభక్ష పరమాన్నాలు లేదా మృష్టాన్న భోజనం, షడ్రుచులతో కూడిన అన్న భోజనం భోంచేయాలని ఇద్దరికి కోరిక కలిగింది. ఒకతని దగ్గర ధనం లేదు, ధనం లేదు కాబట్టి ఇప్పటికీ అతను ఆ కోరిక విరమించుకుంటాడు. అంటే తను ఇప్పుడు కొని తినలేడు కాబట్టి, లేదా ఈ పదార్థాలన్నీ కొనుగోలు చేసుకోవడానికి, సిద్ధం చేసుకోవడానికి తగినంత ధనం అతని దగ్గర లేదు కాబట్టి ఇప్పటికీ అతను ఆ కోరికను వదులుకున్నాడు. పూర్తిగా వదులుకోలేదు, నాకెందుకులే నాకొద్దు అని కూడా ఆయన అనుకోలేదు. ఎందుకు? ఆయన దగ్గర ధనం లేదు కాబట్టి. ఇంకొక ఆయన దగ్గర ధనం ఉంది, తినాలనే ఆలోచన కూడా వచ్చింది. ఈయన ఏం చేయొచ్చు? చేయించుకోనో లేదంటే కొనుక్కోనో కూడా ఆయన తినవచ్చు. కానీ ఆయన అవసరం లేదు, ఇలాంటి వాటికి మనం అంటే ఒక పూట తింటే మాయమైపోయే భోజనాల గురించి మనం ప్రత్యేకంగా కోరికలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కేవలం మన కడుపు నిండటం కోసం ఇంత ధనం ఇక్కడ అనవసరంగా వ్యయం చేయవలసిన అవసరం లేదు అని అతను సాధారణ భోజనాన్ని తీసుకొని, అంటే దేహం నిలబడటం కోసం ఆహారాన్ని తీసుకోవడం మాత్రమే మనిషి లక్షణం అని అతను అర్థం చేసుకొని అతనికి ఆ సమయానికి ఏదైతే అందుబాటులో ఉందో ఆ సాధారణ భోజనాన్ని భోంచేసి మిగిలిన ధనాన్ని ఏదైనా పనికొచ్చే పని కోసం లేదా ఇతరులకు ఉపయోగపడే విధంగా ఖర్చు పెడుతూ ఉంటారన్నమాట. ఇక్కడ ధనం లేనాయన తినలేదు, ధనం ఉన్నాయన తినలేదు. ధనం లేని ఆయన ఏ కారణంతో తినలేదంటే ఆయన దగ్గర ధనం లేదు కాబట్టి తినలేదు. ధనం ఉన్న ఆయన ఏ కారణంతో తినలేదు? కేవలం నా కడుపు నిండటం కోసం నేను ఇంత ధనాన్ని అనవసరంగా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు, శరీరం నిలబడటానికి ఆహారం తీసుకుంటే సరిపోతుంది కానీ కోరికలకు మనం లోబడకూడదు ఇతను అర్థం చేసుకొని, అనవసర ఆడంబరాలు మనకు అవసరం లేదని అతనికి అతను సర్ది చెప్పుకొని ధనాన్ని సద్వినియోగం చేశారు. దీన్నే ఇంద్రియ నిగ్రహం అంటారు. అంటే ఇక్కడ మనసుకు అతను విషయాన్ని అర్థమయ్యేట్టుగా చెప్పాడే కానీ మనసును చంపలేదు. ధనం లేని వ్యక్తి చేసిన పని ఏంటి? మనసును ఆ క్షణానికి సర్ది చెప్పాడు, ఇప్పుడు వద్దు మనం ఇంకొకసారి తీసుకుందామని. సో ఇంద్రియ నిగ్రహం అంటే ఏంటంటే మన దగ్గర లేదు కాబట్టి దాన్ని వదులుకోవడం కాదు, ఉన్నా కూడా, అవకాశం ఉన్నా కూడా. అంటే ఇక్కడ కేవలం నేను ఆహారం కోరిక అనే విషయాన్ని చెప్పడం ఏంటంటే తేలిగ్గా అర్థమవుతుందని. ఏ కోరికైనా అంతే, మన దగ్గర ఉందని విచ్చలవిడిగా దాన్ని ఉపయోగించేసేయడం, ఏ కోరికైనా సరే తీర్చేసుకోవాలనుకోవడం సరైన పద్ధతి అయినా కాదని ప్రతిసారి మనల్ని మనం చెక్ చేసుకుంటూ సరిచూసుకుంటూ ఒక కోరిక యొక్క అవసరం ఏంటి, ఆ అవసరం నిజమైన అవసరమా అనవసరమైన అవసరమా, అది అవసరమా లేదా ఆడంబరాల కోసమా అనేది సరిచూసుకుంటూ అనవసరమైన విషయాలను వదులుకుంటూ రావడమే ఇంద్రియ నిగ్రహం అవుతుంది. తినవద్దు అని ఎవరు చెప్పట్లేదు, ధరించవద్దు అని ఎవరు చెప్పట్లేదు, అనుభవించవద్దు అని ఎవరు చెప్పట్లేదు. కానీ అవసరమైంది తీసుకో, అవసరమైనంత వరకే ఒక విషయాన్ని అనుభవించు, అవసరమైనంత వరకే ఒక సుఖాన్ని అనుభవించు.
అని చెప్పడం ఇంద్రియ నిగ్రహం అనే పదానికి అర్థమవుతుంది. సో నీకు అవసరం లేనిది లేదా అక్కడ అవసరం లేనిది, ఆ పరిస్థితికి అనుకూలించింది నువ్వు ఆడంబరాలకు వెళ్ళి చేయవలసిన అవసరం లేదు. ఇంద్రియ నిగ్రహం అంటే ఏంటంటే అనవసరమైన కోరికలు సుఖాలు వదులుకుంటూ రావడమే ఇంద్రియ నిగ్రహం అవుతుంది. సో శరీరం నిలబడ్డానికి ఆహారం తీసుకోవాలి, అంతవరకు ప్రయత్నం చేయడంలో తీసుకోవడంలో తప్పు లేదు. కానీ శరీరం నిలబడ్డానికంటే ఎక్కువగా తిండి మీద వ్యామోహంతో మనం వెళుతున్నామంటే మనం కోరికలకు లోబడుతున్నాము, మన శరీర ఇంద్రియాలు మన మాట వినట్లేదు. ఈ విషయానికి మనం రెండింటికి మధ్యలో వ్యత్యాసాన్ని అర్థం చేసుకుంటూ వస్తే ఇంద్రియ నిగ్రహం అనే పదాన్ని చాలా తేలిగ్గా మనకు అర్థమవుతుంది. ఇంకా మనం ఇందులో రెండో లైన్ గురించి చూస్తాం. రెండో వాక్యం ఏం చెప్పారంటే మరికొందరు విషయాలను ఇంద్రియాలనే అగ్నిలో హోమం చేస్తున్నారు. మొదటేమో ఇంద్రియ నిగ్రహం అనే అగ్నిలో హోమం అనే పదాన్ని చెప్పారు. ఇక రెండో లైన్ ఏం చెప్తున్నారు? విషయాలను ఇంద్రియాలు అనే అగ్నిలో హోమం చేస్తున్నారు. ఈ పదానికి మనం అర్థం ఎవరికి వాళ్ళు అంతర్గతంగా చూసుకోవాల్సి ఉంటుంది. విషయాలు అంటే ఇక్కడ సామాజిక విషయాలు కావచ్చు, సొంత విషయాలు కావచ్చు, ఏదైతే మనం ఎక్కువగా ఆసక్తి చూపుతున్నామో ఆ అంశాలనే ఇక్కడ విషయాలుగా తీసుకోవాలి. ఇంద్రియాలనే అగ్నిలో హోమం చేయడం అంటే ఏంటి? ఈ విషయం గురించి మనకు అర్థమయ్యే విధంగా మనం చెప్పుకోవాలి అంటే, ఒక స్త్రీకి పువ్వులు కట్టడం, పువ్వులు అల్లడం చాలా ఇష్టం. కానీ ఆమె తన కోసం తను ఆ పువ్వులు కట్టకుండా ఈ పువ్వులు అల్లి భగవంతుడికి సమర్పించడం, ఇక్కడ ఈవిడ కోరిక తీరింది, దైవార్పణము జరిగింది. ఇక్కడ స్త్రీ అనే కాదు, ఎవరైనా అంతే. ఒక విషయం తనకు బాగా ఇష్టం, ఈ ఇష్టమైన పనిని తను చేస్తూ ఈ చేసిన పనిని సమాజానికి లేదా భగవంతునికి అర్పిస్తూ రావడమే విషయాలను ఇంద్రియాలనే అగ్నిలో హోమం చేయడం అవుతుంది. ఇంకొక విషయం ఎలా చెప్పొచ్చు, ఒకతనికి ఏదో ఇందాక మనం చెప్పుకున్న పంచభక్ష పరమాన్నాలు వంటివి తినాలని అనిపించింది. ఇతను కేవలం తన ఒక్కడికే కాకుండా ఇంకొక 10 మందికి సరిపడా వంట చేసి మొదట ఈ పంచభక్ష పరమాన్నాలను దైవ నివేదన చేసి తనతో పాటు మరొక 10 మందిని పిలిచి అందరికీ పెట్టి తను తిన్నాడు. దైవార్పణము జరిగింది, ఇతని సొంత కోరిక తీరింది. మరొక నలుగురికి ఇంతే రుచికరమైన ఆహ్లాదకరమైన భోజనాన్ని వడ్డించి 10 మందిని కూడా సంతృప్తి పరిచారు. చూసారా, మన కోరికలు తీరడంతో పాటు నలుగురికి మంచి చేయడం కూడా ఇక్కడ యజ్ఞం హోమం కిందకే చెబుతున్నారు. ఇంకొక వ్యక్తికి ఈ ఆయుధాలు అది ఉపయోగించడం బాగా ఇష్టం. ఆయన ఏ దేశ సైనిక రంగంలోనూ చేరారు. ఇక్కడ ఈయనకి ఇష్టమైన ఆయుధాలను ఉపయోగించడము జరుగుతుంది, దేశ సేవ చేయడము జరుగుతుంది. దేశ రక్షణకు విఘాతం కలిగించే శత్రువులు ఉంటారో వాళ్ళని మట్టు పెట్టడానికి ఈయన ఆ ఆయుధాలను ఉపయోగించవచ్చు. అంటే ఈయన కోరిక తీరుతుంది, దేశ సేవ జరుగుతోంది, దేశ రక్షణకు అవకాశం కనిపిస్తుంది. ఇది కూడా ఒక రకమైనటువంటి హోమమే. ఎందుకంటే వీళ్ళెవ్వరూ కేవలం తమ కోరికలు మాత్రమే తమ కోసం తీర్చుకోవడం లేదు, తమ కోరికలు తీర్చుకోవడంతో పాటు మరో నలుగురికి ఉపయోగపడుతున్నారు. ఇంకొక సైంటిస్ట్ ఉన్నారు. ఆయన ఏం చేస్తారు? బాగా పరిశోధనలు చేసి ప్రపంచానికి పనికొచ్చే విధంగా ఒక మంచి ఆవిష్కరణ తయారు చేస్తారు. అది ఆయన కోసమే ఆయన చేసినా కూడా ఆయన ఒక్కరు ఉపయోగించుకోవడం ఉండదు, సమాజానికి అంకితమిస్తారు. ఈ అంకితం ఇచ్చిన తర్వాత ఆయనతో పాటు సమాజం మొత్తం దాన్ని ఉపయోగించుకుంటుంది. అంటే ఈ కోరిక ఆయనదే అయినా కూడా దీని యొక్క అనుకూలత, లబ్ధి, ఉపయోగం సమాజం మొత్తానికి, ప్రపంచం మొత్తానికి ఉపయోగపడినప్పుడు అది కూడా ఒక రకమైన యజ్ఞం, హోమంతో సమానంగానే అవుతుంది. అంటే సమాజానికి ఉపయోగపడే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ హోమం, యజ్ఞం చేస్తున్న వాళ్ళ కిందకే లెక్క. ఒక రైతు ఉన్నారు. ఈ రైతు పంట పండిస్తారు. పంట పండించిన పంటను ఆయన ఒక్కరే తింటారా అంటే లేదు. ఆయనకు సరిపడా పెట్టేసుకొని మిగిలిన ఆహార ధాన్యాలు ఏమున్నాయో ఆయన దాన్ని అమ్మేసుకుంటారు. అమ్మితే ధాన్యం మళ్ళీ సమాజ హితం కోసం ఉపయోగపడుతుంది. సమాజంలో మరొక నలుగురు తిండి తినడానికి ఆ ధాన్యం ఉపయోగపడుతుంది. మనం అన్ని కోణాల్లో, అందరి కోణాల్లో నుంచి కూడా ఈ శ్లోకాన్ని చూడొచ్చు. ఒక వ్యాపారస్తుడు ఉన్నారు. ఆయన ఏదో కొంత పర్సంటేజ్ పెట్టుకొని ఒక వ్యాపారాన్ని చేస్తున్నారు. ఈ వ్యాపారం ద్వారా వచ్చే లాభాన్ని ఆయన సరాసరి అవసరాలకు సరిపడా, ఆయనకు ఏదైతే అవసరాలు ఉంటాయో అవసరాలకు సరిపడా పెట్టుకొని మిగిలిన ధనాన్ని మళ్ళీ సమాజ హితం కోసం ఇచ్చేస్తూ వస్తారు. వీళ్ళు చేస్తున్నది కూడా యజ్ఞము, హోమం కిందకే లెక్కకు వస్తుంది. ఇప్పుడు మనకు ఇటువంటి వ్యక్తి అంటే వ్యాపారంలో ఇలా చేస్తున్న వ్యక్తులు ఇప్పుడు ఎవరున్నారు అంటే మన దేశానికి సంబంధించినంత వరకు రతన్ టాటా గారు ఇలాగే చేస్తున్నారు. వాళ్ళు కొన్ని వేల కోట్ల వ్యాపారం చేస్తున్నా కూడా వాళ్ళు గవర్నమెంట్కి ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టట్లేదు. ఏంటంటే వాళ్ళ వ్యాపారంలో వచ్చే ప్రతి రూపాయి లాభాన్ని వాళ్ళు మళ్ళీ చారిటీస్ కోసం, సోషల్ సర్వీసెస్ కోసం ఇచ్చేస్తున్నారు. ఇంకా వారి తర్వాత ఇప్పుడు మనకు ఆనంద్ మహీంద్రా కంపెనీ వాళ్ళు కూడా ఇప్పుడు ఇలాంటి పనులే చేస్తున్నారన్నమాట. పిల్లలకు అంటే కాలేజ్ స్థాయిలో ఉన్న విద్యార్థులకు కొన్ని రకాల శిక్షణలు ఇవ్వడం, వాళ్ళ జీవనోపాధుల్లో వాళ్ళు స్థిరపడే విధంగా చేయడం, ఇవన్నీ కూడా ఆనంద్ మహీంద్రా కంపెనీ వాళ్ళు చేస్తున్నారు. సో ఒక వ్యాపారస్తుడు బాగా ధనాన్ని సంపాదించి మళ్ళీ సమాజ హితం కోసం, రేపటి పౌరుల కోసం, సమాజంలో మంచి కోసం ఏదో ఒక రూపంలో వాళ్ళు సేవ చేస్తూ రావడాన్ని మనం విషయాలను ఇంద్రియాలనే అగ్నిలో హోమం చేయడం కింద చూసుకోవాల్సి ఉంటుంది. అంటే వీళ్ళు వీళ్ళ కోరిక వీళ్ళు నెరవేర్చుకుంటారు. వీళ్ళ కోరిక నెరవేర్చుకునే క్రమంలో మరో నలుగురికి సహాయపడుతూ ఉపయోగపడుతూ వస్తారు. అది సమాజం, దేశం ఏ వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళకున్న ఆ స్థితిని బట్టి సమాజం, దేశం ఇన్ని ఉపయోగపడి లబ్ధి పొందుతూ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇలా చేసినా కూడా అది యజ్ఞం, యాగం, హోమం కిందకే వస్తుంది. వీళ్లకు పాపం అంటదు. సో కర్మలు అంటని వాడి స్థితి ఏంటి అంటే ఇలాంటి వ్యక్తుల్ని మనం చూసి నేర్చుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు సంపాదించినా కూడా మళ్ళీ నలుగురికి పనిచేస్తూ ఎవరు వస్తారో, ఎంత పొందినా కూడా అందులో నుంచి మళ్ళీ ఎంతో కొంత సమాజానికి ఇచ్చేస్తూ ఎవరు ఉంటారో, ఇటువంటి వాళ్లకు ఎటువంటి పాపాలు అంటుకోవు. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. ఇది మనం ఆలోచించుకుంటూ పోతే ఎంత లోతుకైనా ఆలోచించవచ్చు. ప్రతి ఒక్క మనిషి యొక్క జీవితాన్ని మలుపు తిప్పే విధంగానే, అర్థవంతంగా మార్చే విధంగానే ప్రతి శ్లోకం మరియు భావం ఉంటున్నాయి. ప్రతి శ్లోకాన్ని ఆస్వాదిస్తూ రండి, జీవితానికి అన్వయం చేసుకుంటూ రండి. ప్రతి ఒక్కరి జీవితంలో అత్యద్భుతమైన మార్పులు Bhagavadgita శ్లోకాలు చేయగలుగుతాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఓకే అండి, మనం ఇంకొక అర్థవంతమైన శ్లోకం మరియు భావంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.